RRR సినిమాలోని పాటకి ఆస్కార్ అవార్డు వస్తే అది అందుకోవడానికి వెళ్ళినటువంటి జూనియర్ ఎన్టీ రామారావు గారు అమెరికాలో ఉన్నటువంటి ప్రెస్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు అమెరికన్ యాక్సెంట్లో సమాధానం చెప్తే ఇంగ్లీష్లో ఆ స్ట్రీమ్ అయినటువంటి వీడియో కింద మొత్తం అన్నా నువ్వు తప్పు, అన్నకు అన్ని భాషలు వచ్చు, అన్న అన్ని యాక్సెంట్లలో చాలా గొప్పగా మాట్లాడతాడని చెప్పినటువంటి కామెంట్స్ చేసినటువంటి జనాలు చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా అదే బెండపూడి అనే గ్రామంలో, అదే ANDHRAPRADESH లోని బెండపూడి అనే గ్రామంలో 14 నుంచి 15 ఏళ్ళ వయసున్నటువంటి ఒక చిన్న పాప అమెరికన్ యాక్సెంట్లో ఇంగ్లీష్లో మాట్లాడితే మాత్రం విపరీతమైనటువంటి ట్రోల్స్ చేశారు. కాస్త వీళ్ళు పద్ధతిగా చేస్తారు అనుకున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఆ చిన్న పాపని చాలా దారుణంగా ట్రోల్స్ చేశారు. అంతేకాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి చాలామంది నాయకులు కూడా ఆ రోజు ఆ చిన్న పాపని పట్టుకుని ట్రోల్స్ చేయడం, మీడియా ముంగటికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఆ పాపని అత్యంత దారుణంగా అవమానించడం జరిగింది. అంటే ఈ దేశంలో పెద్దవాళ్ళ పిల్లలు చదువుకుంటే చాలా గొప్పోళ్ళు, పేదరికం నుంచి వచ్చినటువంటి చిన్న పిల్లలు చదువుకుంటే మాత్రం వాళ్ళు అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడితే, వాళ్ళు బాగా చదివితే, వాళ్ళు బాగా మాట్లాడితే మాత్రం అది తప్పు. ఇలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తులు ఒక మట్టి పనికి వెళుతూ చదువుకునేటటువంటి 25 ఏళ్ల మహిళకు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉద్యోగం వస్తే దాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి సందర్భంలో ఆ వీడియోకు సంబంధించినటువంటి పూర్తి కామెంట్లలో ఛీ నీలాంటి వాళ్ళు చదువు చెప్తే నేను ఆ యూనివర్సిటీలో చదువుకోవాలా అని చెప్పి కింద చాలామంది కామెంట్స్ చేశారు. అంటే మనిషి యొక్క పేదరికాన్ని బట్టి, మనిషి యొక్క కలర్ని బట్టి, మనిషి యొక్క కాస్ట్ని బట్టి ఈ దేశంలో అతనికి విలువ ఇవ్వబడతా ఉంది. అలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తులు మా పేరే తెలుగుదేశం, మేము ఎందుకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడతామన్నటువంటి మాటలు మాట్లాడి అలాంటి ధోరణి, అలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తులు మీకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కావాల్సి వస్తే యూట్యూబ్లో చూసి నేర్చుకోండి అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారు. ఆ సందర్భం నుంచి ఈ సందర్భం వరకు వాళ్ళు మాట్లాడే మాటలు, చేసే చేష్టలన్నీ కూడా శాస్త్రీయతకు వ్యతిరేకంగా, ఆధునిక వ్యవస్థకు వ్యతిరేకంగా ఉంటూనే వచ్చాయి. ఎందుకు ఈ పరిస్థితి? ఎందుకు ఇలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రజలు నాయకులుగా ఎన్నుకుంటున్నారు? దేశంలో విద్యా వ్యవస్థ మీద ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టకపోవడానికి, మనోభావాల మీద దృష్టి పెట్టడానికి గల కారణం ఏమిటి? ఈరోజు ఇక్కడ శాస్త్రీయంగా ఆలోచించి సృజనాత్మకత పెంపొందించుకొని 21వ శతాబ్దంలో భారతదేశంలో ఎందుకు ఒక్క ఆవిష్కరణ కూడా జరగలేదు? ఎందుకు ఆలోచన విధానం ఎందుకు చచ్చిపోయింది? ప్రపంచానికి సున్నాని కనిపెట్టించినటువంటి భారతదేశం ఈరోజు సున్నాగా ఎందుకు మిగిలిపోయింది? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఎవరు అడగాలి? చదువుకునే వాళ్ళు అడుగుతున్నారా మాకు ఇవి కావాలని చెప్పి? వాళ్ళు అడగట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు.
ఈ దేశపు రాజ్యాంగంలో ఆర్టికల్ 51A ప్రకారం ఈ దేశంలో శాస్త్రీయత, సైంటిఫిక్ టెంపర్ పెరగాలి, పెంపొందించాలి అని చెప్పి భారతదేశపు రాజ్యాంగంలో చాలా స్పష్టంగా రాశారు. దాన్ని ఎందుకు పాటించట్లేదు? విద్యా వ్యవస్థలో కీలకమైనటువంటి మార్పులు ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదంటే ప్రభుత్వంలోకి ఎక్కేటటువంటి, గద్దెనెక్కేటటువంటి నాయకుల యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? వీళ్ళందరికీ సహచరులు ఎవరు? వీళ్ళందరికీ స్నేహితులు ఎవరు? సినిమా వాళ్ళు, సగం సగం జ్ఞానంతో ఉన్నటువంటి వ్యక్తులు. ఒక పుస్తకం మీద అవినీతి అనే అక్షరాలు రాస్తే ఆ అక్షరాల మధ్యన ఉన్నటువంటి గ్యాప్స్తో సినిమా తీసేటటువంటి మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు ఈరోజు సినిమా రంగంలో ఉంటారు. వాళ్ళ అవినీతి అంటే కేవలం లంచమే గుర్తుకొస్తుంది, మూలాల్లోకి వెళ్ళరు. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలియదు, సామాజిక వ్యవస్థ గురించి తెలియదు, రాజకీయ వ్యవస్థ గురించి తెలియదు, ఆర్థిక విధానాల గురించి తెలియదు, ఆర్థిక విషయాల గురించి తెలియదు. ఎలాంటి లోతైన విశ్లేషణ ఉండదు. సగం సగం జ్ఞానంతో వాళ్ళు చదువుకుంటారు, విశ్లేషిస్తారు, సినిమాలు తీసి పడేస్తారు. ఆ జ్ఞానాన్ని ఇక్కడ రాజకీయ నాయకులతో పంచుకుంటారు. ఈరోజు ANDHRAPRADESH లో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరుక్షణం జరిగినటువంటి విషయం ఏమిటి? టికెట్ల రేట్లను పెంచారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. నేను కేవలం ఇక్కడ కొంతమంది నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడతలేను. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి KCR గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి REVANTH REDDY గారు కావచ్చు, ఇద్దరు కూడా ఒకే కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. రాజకీయ ఆకాంక్షల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఒకసారి వ్యతిరేకంగా మాట్లాడి, ఒకసారి చేతులు కలుపుకొని లోపాయకారి ఒప్పందాలు చేసుకొని ప్రజలను మభ్యపెట్టేటటువంటి నాయకులు. విద్యా వ్యవస్థ మీద అతి తక్కువగా ఖర్చు పెట్టినటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది TELANGANA రాష్ట్రం. ఈరోజు హాస్టల్స్ బాగాలేవు. ఒక పేరు మోసినటువంటి ఉద్యమాలకు పురిటి గడ్డ అయినటువంటి కాకతీయ యూనివర్సిటీలో పిల్లలు, ఆడపిల్లలు చదువుకునేటటువంటి హాస్టల్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది? రేకుల షెడ్డు. ఇంకొక హాస్టల్లో డంగు సున్నంతో కట్టినటువంటి బిల్డింగ్ పెచ్చులు ఊడిపోయి కింద పడితే తలకాయలు పగిలేటటువంటి పరిస్థితి. ఇలా ఎందుకుంది? ఎందుకు విద్యా వ్యవస్థలో మార్పులు రావడం లేదు? ఎందుకు అడగట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? సమాజంలో ఈరోజు యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా, సోషల్ మీడియాలోనే ప్రపంచం అంతా ఉంటుంది, భారతదేశం మొత్తం ఉంటుంది, TELANGANA మొత్తం అందులోనే సంసారం చేస్తుంది, కాపురం పెట్టేసింది. కానీ అందులో ఏం చూపిస్తున్నారంటే ఈరోజు విద్యా లోపం వల్ల, అవగాహన లోపం వల్ల చిన్న పిల్లలు, 12 నుంచి 14 సంవత్సరాల పిల్లలు ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసి చెరువులో పడేస్తే దాని గురించి కనీస స్పందన లేనటువంటి ప్రభుత్వాల యొక్క రియాక్షన్ని మనం ఈరోజు చూస్తున్నాం. సెక్స్ ఎడ్యుకేషన్ గురించి వాళ్లకు చిన్నప్పటి నుంచి అర్థమయ్యే విధంగా సింపుల్గా సున్నితంగా చెప్పేటటువంటి వ్యక్తులు కానీ వ్యవస్థ కానీ అది నిర్మాణం జరగలేదు. ఎందుకు జరగలేదు? ఎందుకు జరగట్లేదు?
ఎందుకంటే మనకు ఎన్నికలు కావాలి, ఆ ఎన్నికల్లో గొడవలు కావాలి, ఆ గొడవలను అడ్డం పెట్టుకొని ప్రజల్ని చీల్చాలి, చీల్చి ఒక వర్గాన్ని ఆకర్షించుకోవాలి, ఆ వర్గంతో గెలవాలి, గద్దెనెక్కి కూర్చోవాలి, పరిపాలించాలి. ఆ హోదాను, ఆ పదవి మదాన్ని మొత్తం జీవితాంతం అనుభవించే విధంగా ఏ విధంగా కాపాడుకోవాలో దాని గురించి మాత్రమే వ్యూహరచనలు చేయాలి. ఇదే ఆలోచన కదా. మరి చదువు ఎప్పుడు వస్తుంది? అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? ఎట్లా వస్తుంది? ఏదైనా సృజనాత్మకత అంటే దాన్ని పరిశీలించి, పరిశోధించి, ప్రాక్టికల్గా దాన్ని చేసి నిరూపించి అప్పుడు నేను ఇది కనుక్కున్నాను అనేటటువంటి ఆ ఆలోచన, ఆ దృక్పథము రావాలంటే ఆ విధంగా చదువు నేర్పాలి. ఒక ధనావేశము రుణావేశము కలిస్తే లైట్ వెలుగుతుంది అని థియరిటికల్గా చెప్పడం కాదు, దాన్ని ప్రాక్టికల్గా చేసి చూపించేటటువంటి విద్యా వ్యవస్థ అనేది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రావాలి. సృజనాత్మకత అనేది అప్పుడు వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది మరి? అలాంటివి మేధావులు చెప్పి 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 పుస్తకాలు రాసి ఎవరు వినట్లేదు, మేము ఎవరి కోసం రాస్తున్నామో వాళ్ళు కూడా వినట్లేదని చెప్పి వాళ్ళు గాలికి వదిలేసినటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఎవరిది అంటే సినిమా వాళ్ళది. ఆ సినిమా వాళ్ళ సహాయంతో సినిమాలు తీస్తే ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి వచ్చింది. ఒక నాయకుడి గురించి సినిమా తీస్తే రాజకీయ ప్రచారానికి సినిమాను కూడా ఒక సాధనంగా వాడుకున్నటువంటి ఒక దారుణమైనటువంటి దరిద్రమైనటువంటి ఆ పరిస్థితి ఏ దేశంలోనైనా ఉంది అంటే అది మన దేశంలోనే ఉంది. ఆలోచన విధానాన్ని చంపేయడం, చంపేసిన తర్వాత తల్లిదండ్రుల ఆలోచన విధానం. పిల్లలకు నిజమైనటువంటి శత్రువులు ఎవ్వరు కాదు తల్లిదండ్రులు. ఈరోజు మమ్మల్ని వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారని చెప్పి ఏడుపులు పెడబొబ్బులు పెట్టేటటువంటి తల్లిదండ్రులు యుక్త వయసులో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ప్రవర్తించారు మీ పిల్లలతో ఒకసారి తెలుసుకోండి. వాడికి రాని చదువును చదువు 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 అని చెప్పి మెదడులోకి బలవంతంగా ఇంజెక్షన్ చేసినప్పుడు వాళ్ళు పడ్డటువంటి మానసిక క్షోభ ఈరోజు మీకు శాపంగా తగిలింది అని చెప్పి అనుకోవచ్చు. ఇష్టం ఉన్నటువంటి చదువు చదివించాలి, వాడికి ఇష్టం ఉన్నటువంటి చదువు చదువు రూపంలో ఎందుకు లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. కానీ మీరు ఆ పని చేయలేదు. ఆ పని చేసే వాళ్ళను మీరు సపోర్ట్ చేయలేదు. మీకు కావాల్సింది కేవలం ఉద్యోగం, మీకు కావాల్సింది కేవలం జ్ఞానం కాదు. జ్ఞానంతో పరిశోధనాత్మకంగా ఉండేటటువంటి సృజనాత్మకతను పెంపొందించడం మీ ఉద్దేశం కాదు, తల్లిదండ్రుల ఉద్దేశం కాదు. మీలాగా వాళ్ళు కూడా బానిసత్వంతో పనిచేయాలి, పనిచేసి సంసారాన్ని ఈదాలి, అప్పుడేక మీలాగా 60-70 ఏళ్ళు రాగానే చచ్చిపోవాలి. ఇది మీ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ల నుంచి మీరు బయట పడనంత వరకు మీ ఈ యొక్క విద్యా వ్యవస్థలో మార్పు రాదు, మీ లోపల మార్పు వచ్చేంత వరకు ఈ దేశంలో కూడా ఎలాంటి మార్పు రాదు. ఎందుకంటే ఒక ఐన్స్టైన్ కావచ్చు, లేకపోతే ఒక జాన్ గుటెన్బర్గ్ కావచ్చు, ఒక లూయిస్ బ్రెయిన్ కావచ్చు, ఇలాంటి చాలామంది శాస్త్రవేత్తలు ఎంతోమంది యొక్క తల్లిదండ్రులు ఈ విధంగా ఆలోచించి ఉంటే, లేకుంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం నుంచి ఆ పిల్లలు బయట పడకపోయి ఉంటే ఈరోజు ఇంత సృజనాత్మకత దేశానికి వచ్చేదా?
దేశానికి కాదు ప్రపంచానికి వచ్చేదా? రాకపో. కేవలం ఈరోజు 21వ శతాబ్దంలో ఏ ఆవిష్కరణ జరగకపోవడానికి కారణం ముఖ్యంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క ఆలోచన విధానాల యొక్క ప్రభావము, ఈ పిచ్చి పిచ్చి సినిమాల యొక్క ప్రభావము, అశాస్త్రీయమైనటువంటి సినిమాల యొక్క ప్రభావమే పిల్లల మెదళ్లలో బలవంతంగా ఇంజెక్ట్ చేయబడి వాళ్ళని ఈరోజు విద్యకు దూరం చేస్తాం. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. దాని గురించి విశదీకరించి పరిశీలించి చెప్పేటటువంటి వ్యక్తులు మేధావి వర్గంలో లేకుండా పోయారు. రాజకీయ నాయకుల్లో అసలు భూతద్దం పెట్టి చూసినా కానీ మనకు కనిపించదు. ఈరోజు యువత ఎలా విధంగా, భారతదేశం యువత సంపద ఎక్కువగా ఉన్నటువంటి దేశం. ఎస్, భారతదేశం రెండు విషయాలలో చాలా గొప్ప దేశం. ఒకటి, పశు సంపద ఎక్కువగా ఉన్నటువంటి దేశం ఏది అంటే అది భారతదేశమే. మరి ఆ పశు సంపద ఏ విధంగా ఉంది అంటే యువకుల రూపంలో భారతదేశం పశు సంపదలో ఎక్కువగా అగ్రగామిగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ వ్యవస్థతో నేను పోల్చినందుకు నిజంగా నేను శిక్షార్హుణ్ణే. కానీ నేను ఆ మాట ఎందుకంటున్నాను అనేది ఇప్పుడు మీకు చెప్తా. యువత ఉంది, భయపడాల్సినటువంటి యువతనే ఈ దేశంలో ఉంది. హైదరాబాద్లో రోజుకొక మర్డర్ జరుగుతుంది, చేస్తుంది యువకులే. గంజాయి దాగి చేస్తున్నారు, డ్రగ్స్ తీసుకొని చేస్తున్నారు. మేము ఈ పేటకో లేకపోతే ఆ వ్యవస్థకో మేము రౌడీలమని వాళ్లకు వాళ్ళే ఆలోచించుకొని వాళ్ళకు వాళ్ళే పొంగిపోయి ఆ ఉత్సాహంలో మర్డర్స్ చేస్తున్నారు. వాళ్ళు దారుణాలు చేస్తున్నారు, అరాచకాలు సృష్టిస్తున్నారు, సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. ఎందుకు కలిగిస్తున్నారు? ఈరోజు సోషల్ మీడియా వాళ్ళని ఏ విధంగా మోల్డ్ చేసింది? సోషల్ మీడియాలో మనం ఒకప్పుడు చూసాం, దుర్లభ్ కశ్యప్ అనే ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కొడుకు, 20 సంవత్సరాలు కూడా నిండనటువంటి ఒక పిల్ల గ్యాంగ్స్టర్ సోషల్ మీడియా ద్వారా ప్రభావితమై ఒక గ్యాంగ్ని ఏర్పాటు చేసుకొని హత్యలకు పాల్పడి, దుర్మార్గాలకు పాల్పడి 2 కోట్ల రూపాయలను అక్రమంగా సంపాదించి ఒక గ్యాంగ్ని ఏర్పాటు చేసుకొని ఆ గ్యాంగ్ గురించి మేము ఇట్లా, మేము ఇది, మేము మోడల్స్ అనుకుంటా ఒక రకమైనటువంటి ఆహార్యంతో, ఒక రకమైనటువంటి దుస్తులతోటి, హావభావాలతోటి, వెపన్స్ని పట్టుకొని ఫొటోస్ దిగుతూ వీడియోస్ చేస్తూ మన తనని తనను ఒక రౌడీగా పోర్ట్రైట్ చేసుకొని దాదాపు 2 కోట్ల రూపాయల అక్రమ సంపాదన ఆర్జించి ఆ తర్వాత హత్యగా వించబడ్డటువంటి వ్యక్తి గ్యాంగ్ వార్స్తో. ఇలాంటి వ్యక్తులు సంఘ విద్రోహ శక్తులని మనం అంటుంటే అక్కడ ఉన్నటువంటి యూత్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కింద వాళ్ళ కామెంట్స్ చదవాలి. ఉజ్జయిన్ మహాకాల్, ఆ ఉజ్జయిన్లో ఏ దేవుడైతే బాగా పేరు పొందినటువంటి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి దేవుడి యొక్క పేరు ఆ పోరానికి పెట్టి, ఆ పిల్లవానికి పెట్టి వాడిని ఉజ్జయిన్ మహాకాల్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఏ గొప్ప పని చేసిండో తెలియదు, హత్యలు వాడు చేసింది. తనను తాను ఒక గ్యాంగ్స్టర్ అని చెప్పి పోర్ట్రేట్ చేసుకునే ప్రయత్నం చేసిండు. పోలీసుల మీద కూడా దాడికి దిగినటువంటి వ్యక్తి వాడు. అలాంటి వ్యక్తి ఈరోజు యూత్కు ఆదర్శం. అట్లాంటి ఆలోచన విధానం కలిగినటువంటి వ్యక్తులనే ఈరోజు యూత్ అనేది ఆదర్శంగా తీసుకొని మీరు ఇన్స్టాగ్రామ్స్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎక్కడైనా వాళ్ళ రీల్స్ చూడండి, ఒక రకమైనటువంటి యాటిట్యూడ్తో, ఒక రకమైనటువంటి బిహేవియర్తో, ప్రవర్తనతో డైలాగ్స్ చెప్తూ మరి ఊతే గాలి కొట్టుకపోయేటట్టే ఉంటారు. కానీ వాడు చెప్పేటటువంటి డైలాగ్కి వాడి యొక్క పర్సనాలిటీకి ఎటువంటి సంబంధం కూడా ఉండదు. పూర్తి గంజాయి కచ్చరా బ్యాచ్. ఒక గొప్ప పేరు పొందినటువంటి ఛానల్స్ కూడా సిగ్గు లేకుండా అలాంటి వాళ్ళను ఇంట్రొడ్యూస్ చేయడం, వాళ్ళ దేశానికి ఏమైనా గొప్ప పని చేసి పెట్టారా, మేలు చేసి పెట్టారా, స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారా, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా, లేకపోతే TELANGANA ఉద్యమంలో పాల్గొన్నారా, విద్యార్థులకు ఏమైనా విద్యార్థుల కోసం పోరాటాలు ఏమైనా చేశారా? వాళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తారు. అలాంటి వాళ్ళని చూసి ఇంకోడు అట్లా తయారవుతూ ఉంటాడు. వాళ్ళందరూ కలిసి ఏదైనా పండగలు వస్తే, పబ్బాలు వస్తే మొత్తము వెపన్స్ తీసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళడం, గొడవలు క్రియేట్ చేయడం, ఆ గొడవల్లో కొన్ని పడుతుంది, ఒకడు ఎక్స్ వాడు వీనికి ఆపోజిట్ క్యాండిడేట్ ఒకడు వస్తాడు, వీడు ఒకడు వస్తాడు, వానికి వీనికి గొడవ అవుతుంది. ఈ గొడవ అయితే ఆ గొడవను వీడియోస్ తీసి అందులో ఒకడు చచ్చిపోతాడు. చచ్చిపోతే ఇక వానికి ఒక పేరు, ఆ పేరు కూడా గమ్మత్తుంటాయి. నేను ఎవరి పేరు ఇక్కడ తీయదలుచుకోలే, కానీ ఆ పేర్లు కూడా గమ్మత్తుంటాయి. వాడు చచ్చిపోతే ఒక 1000 మంది వస్తారు. ఆ 1000 మంది చిల్లరగాలే వచ్చేది, మంది కాదు, వాని చుట్టాలో పక్కలో ఆ బస్తీ జనమో కాదు, అందరు చిల్లర గ్యాంగ్ మొత్తం అక్కడ దిగుతూ ఉంటుంది. ఈ చిల్లర ఈ యూత్ తోటి దేశంతో ఎందుకు ఆ సంపద ఉండి ఇంత దారుణమైనటువంటి సంపద ఎక్కువ సంఖ్యలో ఉంటే మనకే దేశానికే ప్రమాదం కదా. అంతటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు దేశం ఉంది. Because of only uneducation, అవిద్య వలనే ఈరోజు అలాంటి పరిస్థితిని ఈ రాష్ట్రం, హైదరాబాద్ ముఖ్యంగా, హైదరాబాద్ కానీ ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ఇలాంటి చిల్లర వ్యవస్థను, ఇలాంటి చిల్లర పనులు చేసేటటువంటి వ్యక్తులు ఈరోజు సెలబ్రిటీలుగా కావచ్చు, లేకపోతే ఇంటర్వ్యూ చేయించుకోదగినటువంటి స్థాయిలో ఈరోజు కనబడుతున్నారు అని చెప్పానంటే ఆ తప్పు నిజంగా అవిద్య వల్లనే వచ్చింది. అవిద్యను ప్రోత్సహించడం వల్ల, విద్యను నెగ్లెక్ట్ చేయడం వల్ల, వాళ్ళకంటే ముందు ఆ విద్యను సృజనాత్మకతతోటి, ఆ విద్యను శాస్త్రీయంగా నేర్పించలేకపోయినటువంటి వ్యవస్థ వల్ల, దాని మీద దృష్టి పెట్టనటువంటి ప్రభుత్వాల వల్ల, అలాంటి విద్యను కోరుకోనటువంటి తల్లిదండ్రుల వల్లనే ఈరోజు యువత పరిస్థితి ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ దేశంలో విద్యా వ్యవస్థ మీద ప్రభుత్వాలు బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడానికి, దాని గురించి పట్టించుకోకపోవడానికి తప్పు తల్లిదండ్రులది, ఆ తర్వాత ప్రభుత్వాలది, ఈ ఇద్దరిది మాత్రమే, ఇంకెవరి తప్పు లేదు అందులో. కాబట్టి తల్లిదండ్రులు మారి ఈ విద్యా వ్యవస్థ మారాలి, మాకు జ్ఞానం కావాలి, బట్టి చదువులు వద్దు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించగలిగితే, ఆ ప్రశ్నకు ప్రభుత్వాలు సమాధానం చెప్పగలిగితే దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో మార్పులు రావడం ఖాయం.